పథకాలే కాకుండా మన నగరంలో కావచ్చు, మన కాలనీలో కావచ్చు, మరి ఎక్కడ పడితే అక్కడ ఈ గంజాయి మహమ్మారి కూడా మన యువతను పాడు చేస్తుంది. మరి గంజాయి జోలికి పోకుండా హైదరాబాద్ అంతా కూడా గంజాయి రహిత ప్రాంతంగా ఉండాలని ప్రభుత్వం ఈనాడు ఎన్నో ప్రకటనల ద్వారా తెలుపుతుంది. కాబట్టి ఆ గంజాయి మహమ్మారి కూడా మన జోలికి రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఓ హెచ్చరికగా ఈ పాటను మనం అందరం కూడా పాడుకుందాం. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. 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 గంజాయి దాని పేరు ఊరుస్తుంటది నోరు, పొగ నుంచి వచ్చే కారు, నీ ఊపిరితిత్తులు మారు, నీ ఊపిరితిత్తులు మారు, నీ ఊపిరితిత్తులు మారు. గంజాయి దాని పేరు ఊరుస్తుంటది నోరు, పొగ నుంచి వచ్చే కారు, నీ ఊపిరితిత్తులు మారు,
నీ ఊపిరితిత్తులు మారు, నీ ఊపిరితిత్తులు మారు.
గంజాయి మన బతుకులో గండం అవుతుందయో, అందుకుంటే జోలికి పోనే పోవద్దయో. గంజాయి మన బతుకులో గండం అవుతుందయో, అందుకుంటే గంజాయి జోలికి పోవద్దయో. గంజాయి మన బతుకులో గండం అవుతుందయో, అందుకుంటే గంజికి జోలికి పోవద్దయో.
గంజాయి మన బతుకులో
ఆగం చేస్తుందయో, అందుకే గంజాయి జోలికి పోవద్దయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అందుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో.
వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం
చేస్తుందయో. మెదడును నలిపేసి, ఆలోచన చెరిపేసి, నీ బ్రతుకును మలిచేసి, నిన్ను కాటిలో కలిపేసి,
కాటిలో కలిపేసి, నిన్ను కాటిలో కలిపేసి.
నీ మెదడును నలిపేసి, ఆలోచన చెరిపేసి, నీ బతుకును మలిచేసి, నిన్ను కాటిలో కలిపేసి,
నిన్ను కాటిలో కలిపేసి, నిన్ను కాటిలో కలిపేసి.
గంజాయి మన బతుకుల గండం అవుతుందయో, అందుకే గంజాయి జోలికి పోవద్దయో.
గంజాయి మన బతుకులో గండం
అవుతుందయో, అందుకే గంజాయి జోలికి పోవద్దయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బతుకు ఆగం చేస్తుందయో. అంటుకుంటే బ్రతుకు.